అందరికీ నా నమస్సులండి. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? అందంగా, ఆనందంగా, ఆరోగ్యంగా జీవితాన్ని ఆస్వాదించడానికి అమ్మ నాన్న ఆశీస్సులతో Sri Prabha ఛానల్కు స్వాగతం అండి. మేము బాగుండాలని, మీరు అంతకన్నా బాగుండాలని ఆ భగవంతుడిని మనస్ఫూర్తిగా ప్రార్థిస్తూ ఈరోజు వీడియో ప్రారంభించుకుందామండి. ఈరోజు కారం బూందీ తయారు చేసుకుందామండి. త్వర త్వరగా గబగబా చకచకా తయారు చేసుకుందాం. చాలా క్విక్గా తయారైపోతుంది, చాలా ఈజీ ప్రాసెస్ అనమాట. కారపూస అంటే, కారం బూందీ అంటే కారం అని అంటారు, కార అంటారు, ప్రాంతాల వారీగా పిలుచుకుంటారనమాట. స్నాక్స్ టైంలో అన్ని బౌల్లో పోసుకొని చక్కగా స్పూన్ వేసుకుని ఎంజాయ్ చేస్తారనమాట. మాకు మా రామయ్య తండ్రికి బాగా ఇష్టం అండి కారం బూందీ అంటేను. ఇక కారం బూందీ తయారు చేసుకుందాం అనమాట. ఓకేనా? ఇంకెందుకు మరి ఆలస్యం, త్వర త్వరగా వెళ్ళి గ్యాస్ పొయ్యి దగ్గరికి వెళ్ళిపోదాం. ఆ పదార్థాలన్నీ చూపించేసేస్తా, వచ్చేసేయండి మరి. ఇదిగోండి ప్రాసెస్ స్టార్ట్ చేసేసుకుందాము. ఇదిగోండి బేషన్ పౌడరు, శనగపిండి అనమాట. చక్కగా జల్లిచ్చి పెట్టేసుకున్నాను, బౌల్కి పోసుకున్నానండి. ఇది బియ్యం పిండేనండి. ఇదేమో తినే సోడా, ఇది వచ్చేసేమో పసుపు అండి. ఇక మనం సాల్ట్ కూడా దించుకుందాం, సాల్ట్ కూడా పెట్టేసుకుందాము. ఇదిగోండి కొలత ప్రకారం పోసుకుందాం అనమాట. ఇదిగోండి ఒకటి, తర్వాత రెండు, ఇలా మరీ ఫుల్గా కాకుండా పోసుకుందాము. రెండు, ఇదిగోండి మూడు అవుతుంది. ఇక మొత్తం కూడా మూడు అవుతుంది. ఓకేనా? ఇట్లాగా ఇది దీంట్లో పోసుకుందాము. నేను కలుపుకోవటానికి ఈజీగా ఉంటుందన్నమాట బౌల్లో. తర్వాత ఇక ఈ బౌల్ వచ్చేసేసి బియ్య పిండి వేసుకుందామండి. 3 బౌళ్ళు శనగపిండి, ఒక బౌల్ వచ్చేసి బియ్య పిండి వేసుకుందాం. ఓకేనా? నెక్స్ట్ ఇదిగోండి తినే సోడా వచ్చేసేసి పసుపు వేసుకుందాము. సాల్ట్ దించుతానండి, పైన ఉంది డైనింగ్ టేబుల్ మీద అండి. సాల్ట్ వచ్చేసేసి ఉజ్జాయింపు అనమాట, కొంచెం ఒక టేబుల్ స్పూన్ అంతా చాలు చాలండి. ఇక మనం వచ్చేసేసి చక్కగా కలిపి వేసుకుందాము. ముందు చేతితోటి ఇలా ఇలా మొత్తం కూడా కలుపుకుందాం. ఇంకేమీ వేయాల్సిన అవసరం లేదు. మనకి కొంచెం పచ్చగా కారబుంది రావటానికి, కలర్ఫుల్గా ఉండటానికి పసుపు మంచిది కాబట్టి కలర్ లేకుండా మనం పసుపు వేసుకున్నాము. కొంచెం తినే సోడా, కొంచెం సాల్ట్ అనమాట. ఇక వాటర్ కొంచెం కొంచెంగా వాటర్ పోసేసుకుందామండి. ఇదిగోండి ఇట్లాగా. ఓకేనా? కొంచెం కొంచెంగా పోసేసుకొని మనం కలుపుకుందాం.
నేను దోశల పిండి బ్యాటరీ మాదిరిగానండి ఆ కన్సిస్టెన్సీ తోటి కలుపుకుంటే చక్కగా బాగుంటుంది. నేను తర్వాత చూపిస్తాను. ఈ కన్సిస్టెన్సీ తోటి ఉంటే సరిపోతుందండి. చక్కగా మన దోశల పిండి ఎలా ఉంటుందో అలా అన్నమాట. చూసారా, ఇలా చక్కగా మరీ అంత తిక్కుగా కాకుండా మరీ అంత లూజ్గా కాకుండా ఈ విధంగా కారబూందీ దూసుకుందాం. ఓకేనా? ఇదిగోండి, ఇక్కడ ఆసీనురాలు అనమాట. ఈ క్రింద కూర్చోవటం భాష పట్లు వేసుకొని అలవాటండి. ఎంతసేపు కారం బూందీ కొంచెం లేటు, కొంచెం ప్రాసెస్, అందుకోసం చెప్పేసి నిలబడి చేసుకోలేక కూర్చుంటాను అనమాట. భాష బట్టలు వేసుకొని చక్కగా గ్యాస్ కింద పెట్టేసుకొని మనకి సౌకర్యం వెసులుబాటు ఉంది కదా, కూర్చొని చేసుకుంటే ఎంతసేపు అయినా సరేను. పిండి వంటలు అన్నీ కూడాను మనం కారం బూందీ దూసుకుందామండి. చక్కగా నూనె అయితే వేడెక్కుతుంది. ఇదిగోండి, ఇవన్నీ బేషన్ పెట్టుకున్నాను. కారబూందీ దూసుకోవటానికైనా మనకి దూసుకున్న తర్వాత కలుపుకోవటానికి అన్ని కారము, కరివేపాకు, పల్లీలు, పుట్నాలు అన్నీ కలుపుకోవటానికి బేషన్ చక్కగా ఉంటుంది. ఈ బౌల్లో ఇలా పెట్టేసుకున్నాం అనుకోండి, ఇక మనం ఇలా గెంటతోటి చక్కగా మనం దూసుకోవచ్చు అన్నమాట. ఇదిగోండి, ఇలా దగ్గర ఇదిగోండి, ఇలా చక్కగా ఇలా చూసారా, బాగా నూనె అనేది సలసలసల కాగాలండి. చిన్నగా ఇలా తిప్పుకుంటే ముత్యాలు పడినట్టు పడతాయి అన్నమాట చక్కగా కిందకి. చాలా వీడియోలు మీకు పెట్టానండి కారం బూందీ తూయటం అనేది, తయారు చేయటం అనేది. ఇదిగోండి, దీన్ని ఇలా తీసేసుకున్న తర్వాత ఇదిగోండి ఎప్పటికప్పుడు ఇలా నీట్గా తుడిచి పెట్టేసుకున్నాను. ఎందుకంటే తోకలు వస్తాయండి కారబూందీ అనేది, తోకలు వస్తే బాగుండవు. మనకి రౌండ్గా ముత్యాలు వచ్చినట్లుగా ఉంటేనే బాగుంటాయి అన్నమాట. చూసారా, నీట్గా అలా తుడిచి పెట్టేసుకున్నాను. ఇదిగోండి, ఇప్పుడే కదిలించకుండా కొంచెం అట్లా ఉంచుతాను.
గ్యాస్ మాత్రం ఫుల్ మీద పెట్టేసుకోండి. నేను పదే పదే చెప్తున్నాను కదా, గ్యాస్ నీట్గా ఫుల్ మీద ఉంచుకుంటేనే కారం బూందీ మంచిగా వేగుతుంది అనమాట. ఇంకోండి చూసారా, ఇలా ఈ గోల్డెన్ బ్రౌన్ కలర్ రాగానే తీసేసుకుందాం చక్కగా. కొంచెం మరీ ఎక్కువ వేసుకోవద్దండి, ఇలా ఆయిల్కి సరిపోనే వేసుకోవాలన్నమాట. ఎక్కువ వేసుకుంటే మొత్తం కూడా ముద్ద పడిపోతుంది అనమాట అండి. ఇలా చక్కగా తోకలు రాకుండా మన ముత్యాల మాదిరిగా చక్కగా పడుతుంది. ఈ కన్సిస్టెన్సీ తోటి ఉంటే పిండి అనేది మంచిగా ఉంటుందండి, బాగా వస్తాయి అన్నమాట. పూస అనేది మంచిగా వస్తాయి. చూసారు కదా, 3 బౌల్స్కి ఒక బౌల్ అనేది బియ్య పిండి వేసేసుకున్నాను. ఆ విధంగా తయారు చేసుకున్నాను. చూసారా, ఉడికి ఆగిపోయింది ఇక చక్కగా. చేతకాని వాళ్ళకైనా తెలియని వాళ్ళకైనా చాలా ఈజీగా చేసుకోవచ్చండి త్వరగా. మళ్ళీ ఈ విధంగా కొంచెం ఇలా తిప్పేసుకొని నీట్గా 2 గంటలు అయితే పోసుకున్నాను చిన్నగా ఇలా. చక్కగా కింద పడుతున్నాయండి. 2 గంటలు అయితే కరెక్ట్గా సరిపోతుందండి. మళ్ళీ మనం ఆయిల్ కొంచెం తగ్గిందనుకోండి, కొంచెం పోస్ట్ చేసుకోండి. బాండి నిండా ఆయిల్ అనేది ఉండాలన్నమాట. మళ్ళీ ఈ విధంగా ఎప్పటికప్పుడు నీట్గా తీసేసుకోండి. ఓకేనా? చూసారా, అలా చక్కగా ముత్యాలు వచ్చినట్లుగా వస్తాయి. పూస అనేది పూస పూసగా ఉంటుంది.
ఈలోపు నూనె కొంచెం వేడెక్కుతూ ఉంటుంది. ఏ వాయికి ఆ వాయి వేడిగా బాగా ఉండాలండి. నూనె అనేది సెగ అనేది బాగుండాలి కారబూంది కల్లా. మళ్ళీ ఈ విధంగా ఇలా తిప్పేసుకొని చక్కగా 1-2 సార్లు చేసుకుంటే అవే వచ్చేస్తుందండి. ఏం పెద్ద బ్రహ్మాండం కాదు, బ్రహ్మ విద్య ఏం కాదు. ఇదిగోండి మళ్ళీ ఇట్లా చక్కగా ఇంతేనండి. నేను తయారు చేసిన తర్వాత చూపిస్తాను, మొత్తం అయిపోయిన తర్వాత నేను చూపిస్తాను, ఓకేనా? ఇలా తుడిచి ఎప్పటికప్పుడు పెట్టేస్తాను. దీంట్లో కలిపేసుకుందాం మనం చక్కగా. చూసారా, ఇలా గోల్డెన్ బ్రౌన్ కలర్ రాగానే తీసేసుకుందాం. మరలా చక్రం ఒత్తుకుందామండి. ఇది కారబుందీలోకి చక్రాలు కూడా బాగుంటాయి అన్నమాట. చక్కగా కరకరలాడుతూ సన్నపూస తయారు చేస్తున్నానండి, తూస్తున్నాను అన్నమాట. కరెంటు పోయిందండి, కరెంటు పోయింది, తీసేసాడు. గోల్డెన్ బ్రౌన్ కలర్ రాగానే తీసేసుకున్నాం. ఆల్రెడీ పల్లీలు కూడా వేయించేసానండి, పల్లీలు వేయించాను, పుట్నాలు వేయించేసాను. ఇక చక్రాలు చేస్తున్నాను అనమాట. ఇక కరివేపాకు వేసేసుకుందాం. ఇక్కడ కూర్చున్నానండి ఇక కారబుంది కలుపుకోవటానికి అని చెప్పేసి. కరెంటు పోయిందండి, కరెంట్ లేదు, వెలుతురు లేదు. లైట్ ట్యూబ్ లైట్ వేసుకుంటాను కిచెన్ గదిలోనైనా సరే, అందుకని కొంచెం వెలుతురులోకి వచ్చేసి హాల్లో కూర్చున్నాను అనమాట. ఇదిగోండి పల్లీలు అలాగే పుట్నాలు కరివేపాకు వేయించుకున్నాను. ఈ చక్రాలు ఇప్పుడే నలిగిపోతాయి అని చెప్పేసి అలా పెట్టుకున్నానండి. లాస్ట్కి కలుపుకుందాం కొంచెం. ఇదిగోండి కారము అలాగే చిన్నుల్లిపాయలు సాల్ట్ అనమాట. ఇక మనం కొంచెం రోట్లో నూరుకోవాలండి. ముందు చిన్నుల్లిపాయలు నూర్చుకుందాము.
ఇలా పొట్టు తీసే పని లేదండి, ఇక ఇలానే వేసుకుందాం చక్కగా. ఇక నెక్స్ట్ కారం వేసుకుందామండి. చక్కగా కొంగ పొడుచుకుందాము.
మా హోమ్ మినిస్టర్ గారు కష్టపడుతున్నారండి మా కోసం. కారం బూందీ చేసుకుంటూ రోలు తీసుకొచ్చుకొని హాల్లో పెట్టుకొని దాంట్లో చిన్నుల్లిపాయ గర్భాలు కారం వేసి కుడి చేత్తో దాన్ని పట్టుకొని కసరత్తు చేస్తుంది అనమాట మా కోసం. ఏదో ఒకటి ఉండాలి ఇంట్లో అంటదండి. ఓపిక లేదమ్మా ఎందుకులన్నా కూడా మా కోసం తయారు చేసి పెడుతుంది.
వేడి వేడి అన్నంలోకి చక్కగా కొంచెం నెయ్యి వేసుకొని తిన్నా సరే భలే బాగుంటుందండి. కొంచెం సంబార్ కారం కూడా యాడ్ చేశాను, కొంచెం ఎర్రకారం అనమాట. ఆల్రెడీ ధనియాలు, జీలకర్ర, కరివేపాకు పొడి అలా ఉంటుంది కదా, కొంచెం అది కొంచెం అది, అలా మన టాలెంట్ తోటి మనం తయారు చేసుకోవటమేనండి తెలివిగా. కొంచెం ఎర్రగారం, కొంచెం ఆల్రెడీ చిన్నుల్లిపాయలు అన్నీ ఉంటాయి కదా, సంబార్ కారం వీడియో చేశాను కదండి ప్రత్యేకంగా, అది కొంచెం కొంచెం మళ్ళీ ఎర్రగారం కలర్ కోసం అని చెప్పేసి. కారం బూందీ కల్లా కారం అండి, కారం స్పెషల్ అనమాట, మంచిగా ఉండాలి. కొంచెం ఇలా వేడి వేడి అన్నంలో నెయ్యి వేసుకుంటే ఆహా అద్భుతం అనమాట. ముద్దపప్పు కూడా అవసరం లేదు చక్కగా. ఇదిగోండి ముందు సాల్ట్ అయితే వేసుకుందాము. ఉజ్జాయింపు అనమాట, నేను కొలత ప్రకారం చేసుకోలేనండి, ఉజ్జాయింపుగా చేసుకుంటాను. కొంచెం తక్కువ వేసుకుంటానండి ముందు, ఎప్పుడైనా సరే ఏ పదార్థంలోకైనా సరే సాల్ట్ అనేది, ఉప్పు అనేది కొంచెం తక్కువ వేసుకుంటాను. సరిపోకపోతే ఎక్కువ వేసుకుంటాం, మనం తగ్గ వరకు వేసుకుంటాం. సరిపోవచ్చు.
కూరలో కూడా అంతే వేసిద్దండి, ఉజ్జాయింపే.
ఇక
అట్టా ఎట్టా అయినా ఉండదండి. ఎక్కువ శాతం తక్కువే వేసుకుంటామండి. ఎక్కువ తగ్గ సరిపోకపోతే కంచంలో కూరలో కలిపి మళ్ళీ వేసేసిద్ది. ఎక్కువ వేసుకుని ఇబ్బంది పడే కాడికండి. ఫస్ట్ నుంచి కారం కానీ సాల్ట్ కానీ ఏం సరే ఉజ్జాయింపే. పొలాల్లో మందు చల్లుతారు చూడండి, యూరియా డిఏపి అట్ట తల్లిద్ది అన్నమాట.
చూడండి పొలాల్లో మందుతో కంపేర్ చేశారు.
కంపేర్ చేశారు తినే పదార్థాన్ని మరీనండి.
ఉజ్జాయింపు అండి, ఉజ్జాయింపు సంగతి చెబుతున్నా, అంటే తినే సంగతి కాదు, ఉజ్జాయింపు.
ఇదిగోండి కారం వేసాను.
అది ఇది కూడా ఎంత అంటే సరిపడా అంటది. ఇంకా
ఇదిగోండి చాలు. ఇక
కారం ఉప్పు కొంచెం తక్కువేనండి, మేము మాత్రం ఎక్కువ తినలేము. మా బుజ్జిగాడు ఉన్నాడండి, బుజ్జిగాడి వల్ల మేము కూడా పచ్చళ్ళు కూడా పప్పులా తయారు చేసుకుంటాం.
బుజ్జిగాడు అంటే ఎవరు చెప్పండి.
మా బుజ్జి తల్లి గాయత్రీదేవి
రామయ్య తండ్రికి మా నాన్నగారికి బాగా ఇష్టం. మా చెల్లిగారి అబ్బాయి బాగా ఆడికి ఇష్టం. మా తమ్ముడు కొడుక్కి కార్తికేయ స్వామికి ఇష్టం. బాగా కారం బూందీ అంటే బాగా ఇష్టం అండి. ఇదిగోండి ఇట్లా చూసారా చక్కగా. ఇప్పుడు మనం చక్రాలు వేసుకుందామండి. ఇక బిస్కెట్లు కూడా తెచ్చేసుకొని వేసుకోవచ్చండి. మనం వేయించుకొని పట్నం బజార్లో ఉంటాయి కదా, అవి కూడా వేస్తాను. దాల్ముడి కొనుక్కొచ్చి వేస్తాను,
అటుకులు వేసిద్ది,
అటుకులు వేస్తాను,
సర్వస్వం దాంట్లో వేసి మా కడుపు నింపిద్దండి ఆమె.
మిక్చరు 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 కాబట్టి అన్ని రకాలు కలిస్తేనే అది మిక్చర్ కదండి, అందుకోసం. అయితే కొంచెం కారం పట్టొచ్చండి. కొంచెం పెద్దలకైతే తీసి ప్రక్కన పెట్టేసుకుంటానండి, తర్వాత టేస్ట్ చేస్తాను. ఎందుకంటే మామయ్య గారు స్వీట్ ప్రియులే కానీ బాగా స్వీట్ అంటే ఇష్టం. నాన్నగారికి మాత్రం కారం బూందీ అంటే మహా ఇష్టం. ఆయన తిన్న తర్వాతే నేను తింటాను. మామయ్యకి వచ్చేసండి జిలేబీ, ఖర్జూరాలు, పోసు మిఠాయ, అరిసెలు అలా ఇష్టం అన్నమాట. నాన్నగారికి కారబూంది, గారెలు, బజ్జీలు, పకోడీలు అవి ఇష్టం. హాట్ ప్రియులు అన్నమాట. ఇదిగోండి కొంచెం అయితే తీసి ప్రక్కన పెట్టేస్తాను.
తృప్తిగా తినేసేస్తారు స్పూన్ వేసుకొని చక్కగా. ఓకేనా? ఇప్పుడు మనం టేస్ట్ చేద్దాం కొంచెం. పెద్దవాళ్ళు తిన్నారనుకోండి త్వరగా అయిపోతాయి అన్నమాట, నా ఆలోచన అది. ఎందుకంటే త్వరగా అయిపోతే అవి రుచిగా కమ్మగా ఉన్నట్లు అనమాట. అసలు మన స్వహస్తాలతో మనం తయారు చేసుకుంటాం ఆల్రెడీ, అవి అమృతంగానే ఉంటాయి. మనం పెద్దవాళ్ళం కొంచెం టేస్ట్ చేసామనుకోండి త్వరగా అయిపోవటం నాకు ఇష్టం అనమాట, బాగుంటాయి. సాల్ట్ అయితే సరిపోయింది. ఇందాక కొంచెం తీసా కదా కారం, కొంచెం వేద్దామండి. ఇది కొంచెం వేడన్నంలో కొంచుకుంటానండి. నెయ్యి వేసుకొని కొంచెం వేడి వేడి అన్నంలో టేస్ట్ చేస్తాను. గుమగుమలాడే కారబూందీ రెడీ అయిపోయింది. మిక్చర్, ఇంగ్లీష్లో మిక్చర్ అంటారు కదా, స్పెషల్ పేరు కారబూందీ. ఓకేనా? ఎలా ఉన్నాయో టేస్ట్ చేసి చెప్పండి. కారబూందీ బురబుర కరకర క్రంచీగా కరకరలాడుతున్నాయండి.
సౌండ్ వినపడుతుందండి.
కారబూందీ అంటే ఇష్టపడిన వాళ్ళు ఎవరు ఉంటారు?
అన్నీ కరకరలాడుతున్నాయి. అన్నీ అంటే వేరుశెనగ గుళ్ళు, చక్రాలు, కారబుంది అన్నీ కలిపి కరకరలాడుతూ బ్రహ్మాండంగా ఉన్నాయండి.
పుట్నాలు
కారం కానీ సాల్ట్ కానీ నెంబర్ 1గా ఉంది.
సరిపోయిందా?
కరివేపాకు బాగా వేగి అది బాగా టేస్ట్. చిన్నుల్లిపాయ గర్భాలు బాగుంది.
ఓకే
2 గంటలు మనకి కాదనుకుంటే వారం తినొచ్చండి. ఇంట్లో వాళ్ళు బయట కొనుక్కొచ్చుకునే బదులు 2 గంటలు మనకు పని కాదు అని కూర్చుంటే అందరూ ఇళ్ళ పాది కూర్చొని తినొచ్చు. ఇట్లా బౌల్ పెట్టుకుని స్పూన్ వేసుకుని బాగుంది.
ఓకే, ఎంజాయ్ చేయండి. ఇదిగోండి కారబూందీ కరకరలా.
కారం బూందీ ఎలా ఉందో టేస్ట్ చేసి చెప్పండి.
నేను అడుగుతానని చెప్పేసి మళ్ళీ నన్ను అడుగుతున్నారు అన్నమాట. అలాగే అలా మరి బియ్య పిండి ఎక్కువ కాకుండా 3 బౌళ్ళు శనగపిండి, 1 బౌల్ బియ్య పిండి వేసుకుంటే మంచిగా పచ్చెనపప్పు మరక పట్టించిన పిండి అండి, బేషన్ పౌడర్ శనగపిండి రుచిగా కమ్మగా ఉంటుంది.
అలవాటండి ఫస్ట్ నుంచి కూడా స్నాక్స్ అనేది ఇంట్లో తయారు చేసి పెట్టుకొని పిల్లలకి పెట్టడం అనేది, మా వారు పెట్టడం అనేది అలవాటు నాకు. మా చిన్నపిల్లల దగ్గర నుంచి కూడా మా అమ్మ కానీ మా అమ్మమ్మ కానీ మాకు అలా పెట్టడం, ఏది లోటు లేకుండా ఏది కొరత లేకుండా ఎప్పుడూ టిఫిన్లకు ఉండండి. ఈ పిండి వంటలన్నీ ఎప్పుడూ ఉండే, ఎల్లప్పుడూ ఉండే అనమాట. ఎప్పుడూ తయారు చేసి ఉంచేవాళ్ళు. అదే అలవాటు బయట కొనుక్కోకుండా, డబ్బులు పెట్టి ఖర్చు పెట్టుకోకుండా, శ్రమనుకోకుండా ఓర్పుతోటి శక్తి తెచ్చుకొని చేసుకుంటాను అనమాట. ఓపిక ఉన్నంత వరకు మన చేతులతోటి మన చేతనైన వరకు మనం తయారు చేసుకొని పెట్టుకోవటం సూపర్ అండి. అద్భుతం అన్నమాట. మీరు కూడా ఇలా తయారు చేసుకొని చక్కగా ఎంజాయ్ చేయండి. ఈవినింగ్ స్నాక్స్ టైంలో, సాయంత్రం టైంలో టైంపాస్ కారం బూందీ బాగుంటాయి. బాగున్నాయండి. ఉప్పు కారం చక్కగా సరిపోయినాయి. ఇంకా బిస్కెట్స్ కూడా తీసుకొచ్చి వేయించి వేసేస్తాను ముందనండి. అలాగే దాల్ముడి కూడా తెచ్చి పెట్టేసుకుంటాను. అప్పుడే రుచిగా ఉంటాయి, అందంగా ఉంటాయి, కలర్ఫుల్గా ఉంటాయి. మిక్చర్ కదా, కారబూందీ కదా, ఓకేనండి. ఎంజాయ్ చేస్తాం. మీరు కూడా ఇలా ఎంజాయ్ చేయండి, ఫుల్ ఎంజాయ్ అండి. కారబూందీ చూసాం కదా, ఎంజాయ్ చేసాం కదా. ఇక ఈ రోజు వీడియో అయితే ఇదేనండి. మళ్ళీ రేపటి వీడియోలోనే మరో మంచి వీడియోతో మీ ముందుకు వచ్చేస్తానండి. అంతవరకు సెలవు, నమస్కారం అండి.
ఇంకొక విషయం అండి మర్చిపోయాను. అందరూ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇదే ఫస్ట్ టైం మిమ్మల్ని అడుగుతున్నామండి మేము. అందరూ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, మమ్మల్ని మర్చిపోకండి.
షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, మరవకండి, మర్చిపోకండి, సరేనా? ప్రతి వాళ్ళు ఒక లైక్ చేస్తే ఎంతో సంతోషం అండి. మీ యొక్క కోఆపరేషన్ నాకెంతో ఆనందాన్ని ఇస్తుంది, సంతోషాన్ని ఇస్తుంది. ఇంకా మరిన్ని వీడియోలు చేద్దామనే ఉత్సాహం కలుగుతుందండి. తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేసేసేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, సరేనా? అది నేను కోరుకుంటానండి. ఎవరిమైనా యూట్యూబర్స్ అన్నాక ఎవరిమైనా కోరుకునేది అదేనండి మెయిన్, ఓకేనా? వీడియో అంతా కూడా స్కిప్ చేయకుండా కూడా చివరి దాకా చూడండి, కంటెంట్ అనేది తెలుసుకోండి, ఓకేనా? నేను నా విన్నపం అండి, నా విజ్ఞప్తి అనమాట, కోరుకుంటున్నాను.